రాహుల్తో భేటీ అనంతరం భట్టి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
अरे नहीं, माइक पीछे करो। अरे भाई माइक कहाँ मुंह में दे रहे हो यार, साइड से दो ना।
భట్టి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు మాట్లాడుతున్నారు.
Right sir. Sir Rahul Gandhi గారితో अरे नहीं
మీడియా మిత్రులందరూ చెప్పేస్తాను సార్,
సార్ ఒక్క నిమిషం సార్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కలిసి ముగ్గురం రాష్ట్ర అవసరాల రీత్యా
जी माइक आगे करो, जॉर्जी माइक नीचे करो। अरे एनडीटीवी भाई कहाँ लोगो लगा रहे हो यार? अरे लेंस हटाओ ना।
రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వివిధ శాఖల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధుల గురించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ముగ్గురు మంత్రుల్ని ప్రత్యేకంగా కలవటం జరిగింది.
पवन जी जॉर्जी लोगो डाउन करो थोड़ा। अरे यार लोग भाई फ्रेम में आ रहा ना। पवन जी मेरा लोगो तो दिख ही नहीं रहा
హర్దీప్ సింగ్ గారు పెద్ద ఎత్తున మేము ఈరోజు రాష్ట్రంలో
भाई, कहाँ है? telugu भाई रिकॉर्ड करोगे क्या?
గ్యాస్ సిలిండర్లు 500 రూపాయలకే ఇస్తూ ఉన్నాం.
जॉर्जी कैमरा पीछे
ఆ సిలిండర్లకి సంబంధించినటువంటి మిగతా బ్యాలెన్స్ అమౌంట్ని రాష్ట్ర ప్రభుత్వం అడ్వాన్స్గా ఆయిల్ కంపెనీస్ అకౌంట్లో ముందే వేస్తామని చెప్తా ఉన్నాం. కానీ గ్యాస్ సిలిండర్ ఇచ్చేటప్పుడు నగదు మొత్తాన్ని కలెక్ట్ చేస్తూ ఉన్నారు, తర్వాత వారి అకౌంట్లో డబ్బులు వేస్తూ ఉన్నారు. అట్లా కాకుండా సిలిండర్ ఇచ్చేటప్పుడే మేము వేసిన డబ్బులను కలుపుకొని కేవలం 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చేటట్టుగా మీరు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయండి అని చెప్పి వారికి అడ్వాన్స్గా డబ్బులు ఇవ్వటమే కాదు, ఒక 10 కోట్ల రూపాయలు ఎప్పుడు బ్యాలెన్స్ కూడా అందులో ఉంచుతామని వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
यार, कैमरा हटा दे एनडीटीवी भाई, तुम्हारे रिकॉर्ड क्यों कर रहे हो? पवन जी जॉर्जी लोगो डाउन करो, जॉर्जी लोगो डाउन करो।
అట్లాగే సోలార్కి సంబంధించిన స్టవ్ల గురించి, కుకింగ్ స్టవ్ల గురించి కూడా ఆనాడు మేము ప్రత్యేకంగా కలిసినప్పుడు దానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీతో ఇచ్చేటువంటి అంశాలు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రానికి పెద్ద ఎత్తున ఎక్కువగా ఇవ్వాలని చెప్పి అడిగాం వారిని. అట్లాగే మీ అందరికీ తెలిసిందే,
जॉर्जी कैमरा पीछे करो,
సిఆర్ పాటిల్ గారిని కూడా ప్రత్యేకంగా కలిసాం. మూసి సంబంధించినటువంటి రీజనరేషన్ పైన ఏదైతే సబర్మతి నదీ పరివాహ ప్రాంతంలో ఏ రకంగా చేశారో ఆ స్థాయిలో హైదరాబాదులో ప్రవహిస్తున్నటువంటి మూసీ నది పైన రీజనరేషన్ చేయటమే కాదు, రివర్ని లైవ్గా ఉంచేటట్టుగా గోదావరి నుంచి నీళ్లు తీసుకొచ్చి అందులో కలపటం, అట్లాగే హైదరాబాద్లో మురికి ప్రాంతాల నుంచి పారుతున్నటువంటి నాళాల్లోంచి కానీ మిగతా ప్రాంతాల నుంచి పారుతున్న నీటిని అట్లాగే మూసీ నదిలో వదలకుండా ఎస్టీపీ శాంక్షన్స్ కూడా చేయాలని చెప్పి వారిని ప్రత్యేకంగా కోరటం జరిగింది.
जॉर्जी लोगो डाउन कर। प्रभु तो फोन भी करता
మూసీ రిజర్వేషన్ కోసం నిధులు, ఎస్టీపీ ట్రీట్మెంట్ కోసం నిధులు వారిని అడగటం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించారు. అట్లాగే ప్రహ్లాద్ జోషి గారిని సివిల్ సప్లైస్ సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ప్రత్యేకంగా long pending dues more than 10 years, 10 సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు రాకపోవటం వల్ల పెద్ద ఎత్తున 1500 కోట్ల రూపాయల దాకా వడ్డీ కట్టాల్సి వచ్చింది తెలంగాణ ప్రభుత్వం. వెంటనే ఆ 1800 కోట్లు డ్యూస్ ఏదైతే ఉన్నాయో వాటిని త్వరగా రిలీజ్ చేయాలని చెప్పి వారిని అడగటం, వారు కూడా పాజిటివ్గా స్పందించారు. అట్లాగే రెన్యూవబుల్ ఎనర్జీ గురించి కూడా వారితో మాట్లాడాం. మళ్ళీ స్పష్టమైనటువంటి మా ఎనర్జీ పాలసీని అనౌన్స్ చేసిన తర్వాత సంబంధించినటువంటి పత్రాలతో తిరిగి వస్తామని వారికి కూడా చెప్పాం. దానికి సంబంధించి కూడా వారి మద్దతు కావాలని అడిగాం. సో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి నిధులు వ్యవస్థలు బాగు చేసుకోవడం కోసం ఈరోజు ప్రత్యేకంగా వారితో ముగ్గురు మంత్రులతో కేంద్ర మంత్రులతో భేటీ అయినటువంటి అంశం మీ అందరికీ తెలిసింది. అట్లాగే ఇప్పుడు ప్రత్యేకంగా ఉదయం ప్రియాంక గాంధీ గారిని కలిశాం, ఇప్పుడు రాహుల్ గాంధీ గారిని కూడా కలిశాం. వీరిని కలిసి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు పార్టీ పక్షాన మీరిచ్చినటువంటి అనౌన్స్ చేసినటువంటి పార్టీ పక్షాన అనౌన్స్ చేసినటువంటి గ్యారంటీలు హామీల్ని ఏ రకంగా అమలు చేస్తున్నామో కూడా వారికి స్పష్టంగా వివరించాం. ఫ్రీ బస్ రైడ్ గురించి కానీ, 10 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ సంబంధించి కానీ, గ్యాస్ సిలిండర్లు 500కి ఇచ్చేది కానీ, లేకపోతే 200 కరెంటు యూనిట్లు ఫ్రీగా ఉచితంగా ఇచ్చేది కానీ, లేకపోతే డబల్ బెడ్రూమ్ ఇల్లు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేది కానీ ఇత్యాది అంశాలు వారికి వివరిస్తూ మేము ఈ మధ్య కాలంలో చేసినటువంటి రైతు రుణమాఫీ సంబంధించినటువంటి అంశాలు కూడా వారికి వివరించాం. మేము భవిష్యత్తులో కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పినటువంటి అంశానికి సంబంధించి దాన్ని కూడా పూర్తి చేస్తాం, మీరు కూడా ఆ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని వారికి విజ్ఞప్తి చేశాం. అట్లాగే మల్లికార్జున్ ఖర్గే గారిని కూడా కలిశాం. వారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ నుంచి, తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా వారి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
భట్టి గారు, కృతజ్ఞతా సభ, రైతు కృతజ్ఞతా సభకు సంబంధించి సార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సార్ ఒక్క నిమిషం సార్, సార్
Thank you.
अरे वो बोल रहा है यार, एक मिनट एक मिनट, अरे ऐसे मत करो यार, ऐसे मत यार, रिस्पेक्ट करो यार।
Hello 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 hello,
अरे सोए भाई छोड़ना यार, पकड़ तो रहा हूँ।
అరే రే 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 రే.
సార్ కొద్దిగా వెనక్కి.
आज तक वाला कहाँ गया? कहाँ गया टाइम सुनो।
Okay, I'll speak.
Kumar Reddy గారు.
Okay.
Okay.
Honorable Chief Minister, Deputy Chief Minister and myself met our top leadership today in the Congress Party and discussed many issues. On behalf of our government in Telangana, we met Mr. Hardeep Puri, Petroleum Minister, Mr. C.R. Patil, Water Resources Minister, and Mr. Prahlad Joshi on various issues concerning Telangana government and what is due to us from the central government. And as far as our meetings with Priyanka ji and Rahul ji were concerned, we indicated what are the progress we have made as per the farm loan waiver and requested them to come to Telangana when we complete the farm loan waiver in about a month's time. We had a very successful visit, both in terms of appraising our top leadership about whatever is the political happenings in Telangana, and whatever we have asked the respective ministries, at least for now, they have responded positively. Thank you.
Sanjeev भैया ये ले लो संजीव।